2 కోట్ల పెట్టుబడి పెట్టి భారీ షెడ్లను ఏర్పాటు చేసి పందుల పెంపకం చేస్తున్నటువంటి పందుల పెంపకం యూనిట్ లో ఉన్నాము.
డబ్బు సంపాదడంలో మిగతా అన్ని జంతువుల్లోకెల్లా కూడా పంది చాలా ఇంపార్టెంట్ అయినది.
ఆ దేవుడే వారాహి అవతారం అంటారు.
పంది ఆ దేవుడే వారాహి అవతారము.
అవును.
మాలో కూడా ఒక ఆయన సాఫ్ట్వేర్ ఉన్నాడు సార్. ఆయన సాఫ్ట్వేర్ చేస్తూ కూడా మాలో భాగం కలవాలి, ఇది మంచి బిజినెస్, నేను దీంట్లో పెట్టాలి, ఇది బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటే మళ్ళీ ఇంకో చోట పెట్టాలి అనే ఉద్దేశంతో సాఫ్ట్వేర్ కూడా ఉన్నాడు సార్ మాలో.
ఓకే,
ఏ విధమైన పిల్ల కావాలన్నా మన దగ్గర దొరుకుద్ది. బ్రీడర్ల నుంచి చిన్న పిల్లల నుంచి బ్రీడర్ల వరకు అన్ని మేము అందుబాటులో తీసుకొస్తాం.
అందుబాటులో తీసుకొస్తాం. రకరకాల బ్రీడ్స్ ఉన్నాయి అన్న, చెప్పండి అన్న, ఏదేది ఏం బ్రీడు?
ఇది ల్యాండ్ రైస్ అండి. ఇది తెల్లగా ఉంది land rice.
ఏది తెల్లగా ఉంది కదా, Land rice.
Land rice sir.
Next ఇది హ్యాంప్షైర్.
ఇది హ్యామ్షేర్. ఇది హ్యామ్షేర్, దీన్ని హ్యామ్షేర్ అంటారు.
హ్యాంప్షైర్ ఓకే.
హ్యామ్షేర్. ఇది వచ్చేసి డురాక్, డురాక్ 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 అండి.
ఇది డురాకో, డురాక్స్. ఓకే, ఇంకా
లార్జ్ వెయిట్ ఉందండి మన దగ్గర.
Large weight.
Large weight, large weight జరుగు, అది లార్జ్ వెయిట్ అండి.
large weight ఏది? ఇక్కడ కనిపిస్తుంది లార్జ్ వెయిట్, కొంచెం పొట్టిగా ఉంది ఇది.
ఇది లార్జ్ వెయిట్. ఇది లార్జ్ వెయిట్.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి పెద్ద నాగులారం గ్రామము, మార్కాపురం మండల కేంద్రము, ప్రకాశం జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి ఈరోజు ఈ పందుల పెంపకం నిర్వహిస్తున్నటువంటి రైతు అయినటువంటి శివారెడ్డి గారు ఉన్నారు. చాలా మంది రైతులైనా సరే, చాలా మంది కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచన వాళ్ళు కూడా ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పందుల పెంపకం అనేది రోజు రోజుకి పెరుగుతుంది. ఈ పందుల పెంపకం మనం రోజువారీగానే మనం చేస్తున్నటువంటి ఆవులు, గొర్రెలు, మేకలు కూడా ఏ విధంగా పెంచుతున్నామో అదే విధంగా ఈ పందుల పెంపకంలో కూడా చాలా మంది యువత, అదేవిధంగా రైతులు కూడా ముందుకొచ్చి ఈ పందుల పెంపకం కావాల్సినటువంటి ఏర్పాట్లు, షెడ్లు నిర్మించుకొని పందుల పెంపకం చేస్తూ మార్కెటింగ్ కూడా దీనికి మంచి డిమాండ్ ఉండడంతో రోజు రోజుకి దీని యొక్క తినడం అనేది పెరుగుతుండడం వలన దీని డిమాండ్ కూడా పెరుగుతుంది మార్కెట్లో. కాబట్టి మరి పందుల పెంపకాన్ని మన దేశంలో ఉన్నటువంటి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పెంచుతూ పొరుగు రాష్ట్రాలకి, వేరే దేశాలకు సైతం ఎక్స్పోర్ట్ చేసేటువంటి అవకాశం ఉంది పందుల పెంపకం అని చెప్పేసి చాలా మంది రైతులు వస్తున్నారు. మరి ఈ రోజు శివారెడ్డి గారు అయితే వీళ్ళు కొత్తగా వీళ్ళు ఒక షెడ్డుని, రెండు షెడ్లను ఏర్పాటు చేసుకొని భారీ షెడ్లని భారీ స్థాయిలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక పెద్ద పందుల పెంపకం షెడ్డుగా చెప్పుకోవచ్చు. మరి శివారెడ్డి గారిని అడిగి వీళ్ళ ఈ యొక్క పందుల పెంపకంకి ఆ పెట్టుబడి ఎంత పెట్టడం జరిగింది, షెడ్డు నిర్మాణానికి ఎంత ఖర్చు అయింది, కొత్తగా ఎవరైనా పందుల పెంపకంకి వస్తే ఏ విధంగా ఉంటుంది, వీళ్ళ అనుభవం ఎంత ఉంది, అది వీళ్ళు ఎక్కడ అమ్మడం జరుగుతుంది, మార్కెటింగ్ ఏ విధంగా ఉంది, కిలోకి ఎంత డిమాండ్ ఉంది, రైతుకి ఎంత పెట్టుబడి పెడితే ఎంత మిగిలే అవకాశం ఉందంటే పూర్తి సమాచారం శివారెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శివారెడ్డి గారు, చెప్పండి అన్న.
నమస్తే.
నార్మల్గా పందుల పెంపకం అంటే చాలా మందికి పందుల అనే ఒక ఆలోచన వస్తుంది.
అవును,
అరే పందులు అంటే దూరం దూరం అన్న రోడ్డు మీద కనిపిస్తుంది, దాని ఒక వికారంగా చూస్తాం. ఏంది పందుల పెంపకం చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది ఫస్ట్?
అది తెలియని వారు, పందుల గురించి తెలియని వారు ఆ విధంగా ఫీల్ అవుతారు. ఈ పంది అనేది ఇప్పుడు మామూలుగా ఈ పిగ్గీ బ్యాంక్ అనేది ఎందుకు పెట్టారు?
అవును
పంది అనేది ఎంతో డిమాండ్, ఎంతో వాల్యూ గలది.
అవును
దాన్ని తగ్గ మనం చేసుకుంటే అది మనిషి జీవితాన్ని చాలా వరకు ఇంప్రూవ్మెంట్ చేస్తుంది.
అవును. అంటే డబ్బు సంపాదించ
డబ్బు సంపాదడంలో మిగతా అన్ని జంతువుల్లోకెల్లా కూడా పంది చాలా ఇంపార్టెంట్ అయినది.
ఆ దేవుడే వారాహి అవుతామంటారు.
పంది ఆ దేవుడి వారాహి అవతారము.
అవును.
వారాహి అవతారము అనేది నవరాత్రులు కూడా జరుపుతుంటారు.
ఓకే.
అన్ని జీవుల లెక్కల్లో కూడా పంది బిజినెస్ అనేది చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దాంట్లో.
ఓకే. అసలు ఎట్లా
తెలియని వారు ఫీల్ అవుతారు తప్పితే తెలిసిన వారు దాని గురించి ఏం అలా అనుకోరు.
అచ్చా, మీది ఎట్లా ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది ఈ పెంచాలి ఈ షెడ్ పెట్టుకుంటే 10 సంవత్సరం అయింది.
మేము సంవత్సరం అయింది అండి. సంవత్సరం అయింది.
ఓకే.
మేము రకరకాల బ్రీడ్లు తెచ్చినాం సార్. ఒకే బ్రీడ్ అయితే ఎట్లుంటుందని 3-4 రకాలు తెచ్చినాం మేము.
అచ్చా, 4-5 రకాల బ్రీడ్లు పెట్టారు.
4-5 రకాల బ్రీడ్లు పెట్టినాము.
ఎందుకంటే ఎక్కడి నుంచి అంటే ఎక్కడ ఫస్ట్ పెట్టడానికన్నా ముందు ఎక్కడన్నా చూసి ఎక్కడ తెలుసుకొని వచ్చారా లేకపోతే?
మేము యూపీ, తమిళనాడు, ఒరిస్సా అని కర్ణాటక అన్ని చోట్ల తిరిగి అన్ని చూసుకొని తెలుసుకొని స్టార్ట్ చేసామండి ఇది.
ఓకే, ఈ పెంపకంలోకి వచ్చారు. ఇప్పుడు మీరు వచ్చి సంవత్సరం అవుతుంది.
అవునండి. సంవత్సరం అయింది.
ఓకే. ఇప్పుడు మీరు ఫస్ట్ దీంట్లోకి వచ్చిన తర్వాత షెడ్ కావాలనుకుంటా.
అవును సార్.
ఇట్లా షెడ్లు వేసుకున్నారు కదా, ఎంత పొడవు షెడ్లు, ఎంత వెడల్పు షెడ్లు?
ఈ మన షెడ్ వచ్చేసి 40 వెడల్పు, 151 పొడవు సార్. అట్లా రెండు వేసినాము, రెండు షెడ్లు వేసినాము.
రెండు వేసారు. 40 వెడల్పు 150 పొడవుతోటి రెండు షెడ్లు.
పొడవు మీద రెండు షెడ్లు వేసినాం సార్. రెండు వేసినాము. మళ్ళీ కూడా మాకు కొంచెం ఇప్పుడు ప్రొడక్షన్ ఎక్కువైంది. మళ్ళీ ఇంకోటి కూడా మేము వేయాలి సార్ తొందరలో.
ఇంకో షెడ్ కూడా వేయాలి ఆలోచన.
అదే ప్రాసెస్లో ఉన్నాం మేము ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు ఈ షెడ్కి ఎంత ఖర్చు అయింది? ఇప్పుడు మీరు చెప్పిన ఒక 150 40 పొడవు వెడల్పు ఉన్నది షెడ్కి ఎంత ఖర్చు అయింది? ఒక షెడ్కి
మాకు ఇంచుమించు ఇప్పటికైతే మేము 2 కోట్ల వరకు పెట్టినాం సార్ దీనికి ఇన్వెస్ట్.
2 కోట్ల పెట్టుబడి పందులకు వచ్చేసి షెడ్కి వచ్చేసి.
2 కోట్ల పెట్టుబడి పెట్టినాం సార్ మేము. పందులకి, షెడ్కి అంతా ఇంచుమించు
ఒక షెడ్కి ఎంత అయింది నార్మల్ షెడ్ నిర్మాణానికి?
ఓన్లీ షెడ్ వరకు అయితే 30 నుంచి 35 లక్షల లోపు అయింది సార్ ఇది. మాకు ఈ రెండు షెడ్ల కంటే ఇంకా ఫినిషింగ్, ఎలక్ట్రికల్ కానీ ఇంక అంత కలిపి 30 నుంచి 35 లక్షలు అయింది.
ఒక షెడ్కి.
మాకు ఈ రెండు షెడ్లకి 70 లక్షల వరకు అయింది. ఇంచుమించు 60 నుంచి 70 లక్షల వరకు అయింది.
అచ్చా అచ్చా అచ్చా. మిగతా మొత్తం డబ్బంతా
ఇంకా డబ్బంతా అంతా ఉంటుంది కదా సార్, ప్రతి నెల డైలీ దానా మెయింటెనెన్స్.
అవునవును. మొత్తానికి అయితే 2 కోట్ల పెట్టుబడితో స్టార్ట్ చేశారు.
ఇంచుమించు మాకు ఇప్పటికైతే 2 కోట్లు అయింది సార్.
ఓకే. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు పందుల పెంపకంకి వచ్చారు మీరు, మీరు తెలుసుకున్నారు, చేద్దామని ఆలోచన వచ్చింది.
అవును సార్.
ఇట్లా ఫస్ట్ దీంట్లో బ్రీడ్ సెలెక్షన్ ఇంపార్టెంట్. పందులలో ఏమేమి బ్రీడ్స్ తెచ్చుకున్నారు, మీ దగ్గర ఏమేమి బ్రీడ్స్ ఉన్నాయి?
అవునవును సార్. మేము డురాక్ ఒకటి, land race, large white, Hampshire, ఆ 4 బ్రీడ్లు తెచ్చుకున్నాం సార్ మేము.
okay. okay. 4 బ్రీడ్లు ఉన్నాయి.
ఆ 4 బ్రీడ్లు ఉన్నాయి సార్ మన దగ్గర.
నాకు తెలిసి ఎవరైనా పెట్టినా కానీ ఒకటే బ్రీడ్ పెడతారు.
జనరల్గా ఏంటంటే అందరూ ఒక బ్రీడే పెడుతుంటారు. కాకపోతే మనం ఏంటంటే కొంచెం భారీ స్థాయిలో పెట్టాలి. మన దగ్గర అన్ని ఎవరు వచ్చినా కానీ మన దగ్గర లేదని అనుకోకుండా అన్ని రకాలు ఉండాలి, అన్నీ మనం ఇంప్రూవ్మెంట్ చేయాలి, జనాల్లోకి కొత్త రకం బిజినెస్ తీసుకెళ్ళాలి.
ఓకే.
ఆ ఆలోచనతోటి మనం ఏదైనా కానీ మన దగ్గర దొరకదు అనేది ఉండకూడదు.
ఆలోచనతోటి
మన దగ్గరికి వస్తే అన్ని రకాలుగా పిల్లలు, బ్రీడర్లు అన్ని మన దగ్గర అందుబాటులో ఉండేలాగా మనం సెట్ చేస్తాం.
4 రకాల బ్రీడ్స్ పెట్టారు.
మాకు అవసరం వచ్చినప్పుడు మేము అన్ని రాష్ట్రాలు తిరిగినాము. మా చుట్టుపక్కల ఈ తెలుగు రాష్ట్రాల వాళ్ళు మనల్ని చూసి మన దగ్గరికి రావాలి, ఇంకా బయట ఎక్కడికి పోకూడదు, వేరే రాష్ట్రాలకు తిరిగే అవకాశం ఉండకూడదు.
ఓకే ఓకే. మన రెండు తెలుగు రాష్ట్రాల పందుల పెంపకం పెట్టుకోవాలంటే మీ దగ్గరకు రావాలి.
ప్రజలకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఇబ్బంది పడకుండా ఎక్కడికెక్కడికో తిరగకుండా మన దగ్గరే అన్ని అందుబాటులో ఉండేలాగా మనం సెట్ చేసినాం.
సెట్ చేశారు అన్నట్టు.
అవును అవును.
ఇప్పుడు 4 బ్రీడ్లు చెప్పారు కదా, దీంట్లో హైయెస్ట్ అంటే మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న బ్రీడ్ ఏంది?
అంటే ఒకటని ఏం లేదు సార్, మామూలుగా మన సైడ్ ఈ లార్జ్ వెయిట్ ఎక్కువ వాడుతుంటారు. ఎక్కువ ఎక్కడ చూసినా లార్జ్ వెయిటే కనిపిస్తుంది.
ఓకే.
మనం ఏంటంటే ఈ డురాకు, హ్యామ్షేరు, లార్జ్ వెయిట్, ల్యాండ్ రైస్ రెండు మన దగ్గర కనిపిస్తుంటాయి సార్ ఇక్కడ.
ఓకే
ఈ డురాక్, హ్యాంప్షైర్ అనేది మన సైడ్ చాలా తక్కువ వాడుతుంటారు.
ఓకే
అది కూడా మనం అలవాటు చేయాలి మన వాళ్ళకి, దాని ఇన్కమ్ కూడా చూపించాలి మన వాళ్ళకి అనే ఆలోచనతోటి మనం అది కూడా స్టార్ట్.
ఓకే. ఇప్పుడు మీరు పెంచుతారు కదా, ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు ఎట్లా చిన్న పిల్లలు తెచ్చుకురా, ఎట్లా తెచ్చుకురు తెచ్చుకునేటప్పుడు?
అవును. మేము వచ్చేసి ఈ పెద్ద 9 యూనిట్లు తెచ్చినాం సార్. అది యూనిట్ ప్రకారం, ఆ యూనిట్ అంటే 10 ఆడయి ఒకటి మగది వస్తుంది ఒక యూనిట్కి.
9 యూనిట్ ఒక యూనిట్కి
అలా మేము 9 యూనిట్లు తీసుకొచ్చాము.
9 యూనిట్లు.
మేము ఒక చోట కాదు సార్, యూపీ, తమిళనాడు, తెలంగాణ అట్లా రకరకాలుగా అంటే అన్ని రకాలు
తెచ్చేటప్పుడు ఎట్లా తెచ్చిరా? యూనిట్లో ఎట్లా వచ్చినాయి? ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలల పిల్లలు వచ్చినాయి మీ దగ్గర?
రెడీ టు క్రాస్ తీసుకొచ్చాం సార్. అవి ready To cross 9 యూనిట్లు తీసుకొచ్చాము.
Ready to cross.
అవి కాకుండా ఈ పిల్లలు బ్రీడర్లకు ఉపయోగపడి ఒక 60 తీసుకొచ్చినాము.
ఓకే.
ఫ్యాట్నింగ్ కొంచెం ఒక 300 తీసుకొచ్చినాం ఫ్యాట్నింగ్ కోసం. అలా మేమైతే కొంచెం భారీ స్థాయిలో పెట్టినాం సార్. అది
ఫస్ట్ పిల్లలకే నాకు తెలిసి కోటి పైన పెట్టారు.
ఇంచుమించు అయింది సార్, 60-70 లక్షలు అయింది కనపడకుండా
అచ్చా అచ్చా. పందులకే మీకు దాదాపు ఎక్కువ పెట్టుబడి పెట్టారు.
అయింది సార్ ఇంచుమించు. అంటే మేము కొంచెం మంచిగా కావాలి, మన దగ్గర క్వాలిటీ ఉండాలి అనే ఉద్దేశంతో కొంచెం అమౌంట్ ఎక్కువైనా మంచి తీసుకొచ్చినాం సార్ అది.
ఓకే. ఇప్పుడు మార్కెట్లో మీరు 4 రకాల బ్రీడ్లు పెంచుతారు కదా, ఎట్లా మార్కెటింగ్ ఎట్లా ఉంది అసలు పందులకి పెడితే?
అవును
ఇప్పుడు మన వీడియో చూసిన వాళ్ళకైనా నేను కూడా ఒకసారి పెట్టాలనుకుంటున్నా, మీ వీడియో చూస్తే 2 కోట్ల పెట్టుబడి పెట్టారు, ఇంకా పెంచుతామంటారు, నేను కూడా పెట్టాలని ఆలోచన వాళ్ళకి అసలు డిమాండ్ ఉంటుందా పెట్టి పెంచితే?
సార్, అవును సార్. ఖచ్చితంగా డిమాండ్ ఉంటుంది సార్. ఇప్పుడు మిగతా బిజినెస్లు అన్నిటిలోకెల్లా కూడా మన ఈ Pig Farming అనేది చాలా డిమాండ్ ఉంది సార్. ఇప్పుడు Pig Farming అనేది బాగా మంచి ప్రజెంట్ అయితే రైజింగ్ లో ఉంది, జనాలకు అందుబాటులో ఉంటది.
ఎక్కడ అమ్ముతారు మీరు అసలు పిల్లల్ని పెంచిన తర్వాత?
ప్రజెంట్ మన దగ్గర అయితే పిల్లలు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు సార్. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు తీసుకెళ్తుండ్రు ఇప్పటికైతే. మేము అదే ఈ కొంచెం పెద్ద అయిన తర్వాత నాగాల్యాండ్ ఎక్స్పోర్ట్ దాని ఆలోచనలో మేము ఉన్నాం సార్. మేము ఆల్రెడీ ఆ నాగాల్యాండ్లో కూడా మేము ఆల్రెడీ అంత కన్సల్టెన్సీ అంతా ఆల్రెడీ కలిసి మాట్లాడేసుకున్నాం.
నాగాల్యాండ్కి పంపిద్దామని. Meat purpose
Meat purpose breeding section వచ్చేసి చుట్టుపక్కల మన దగ్గర ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ కర్ణాటక, తమిళనాడులో పెట్టేవాళ్ళు మనం ఆల్రెడీ కన్సల్ట్ అవుతున్నారు. మనం కొన్ని ఇచ్చినాం సార్ ఆల్రెడీ.
తీసుకోపోతారు, పిల్లలు కూడా ఇచ్చారు.
పిల్లలు ఇచ్చినాము, కొన్ని బ్రీడింగ్ సెక్షన్ కూడా ఇచ్చేసాము మనము.
అచ్చా, అట్లా ఇస్తున్నారు మీట్ పర్పస్ కూడా.
కొత్తగా చెట్లు పెట్టేవాళ్ళు మన దగ్గర వచ్చి కొని యూనిట్ ఇట్లా అని చెప్పి తీసుకొని వాళ్ళు పెట్టుకుంటున్నారు సార్.
కొత్తగా వచ్చే వాళ్ళకి అంటే మీట్ పర్పస్ లాగానే పెట్టుకుంటే బాగుంటుందా, లేకపోతే బ్రీడింగ్ పిల్లల్ని అమ్మే పొజిషన్లో పెట్టుకుంటే బాగుంటుందా?
అంటే ఇది ఎట్లా అంటే సార్, ఖచ్చితంగా మనకు బ్రీడింగ్ సెక్షన్ అనేది ఉండాలి. బ్రీడింగ్ సెక్షన్ అనేది ఉంటే మన దగ్గర ముందు వాటిని పెంచుతాము, వాటికి పిల్లలు వస్తాయి, మళ్ళీ అదే ఇంప్రూవ్మెంట్ అవుతుంటాయి సార్. ఓన్లీ ఫ్యాటనింగ్ సెక్షన్ అంటే మనం ఎన్ని తీసుకెళ్తామో అన్నీ వాటిని పెంచుకోవాలి, వాటిని నమ్ముకోవాలి.
ఓకే.
ఈ బ్రీడింగ్ సెక్షన్ అనేది మన దగ్గరే ఇంప్రూవ్మెంట్ అవుతుంటది, మన దగ్గరే వస్తుంటాయి కదా సార్. ఫస్ట్
రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి ఎక్కువ ఆదాయం, అంటే ఎక్కువ రోజులు పెంచి దాని మీద పెట్టుబడి పెట్టకుండా పిల్లల్ని మనం బ్రీడింగ్.
టైం మన దగ్గరే వస్తుంటది. అప్పుడు ఏంటంటే పుట్టిన వాటిల్లో ఆడ వాటిని, మంచి వాటిని, బాగున్న వాటిని బ్రీడింగ్ ఉంచుకుంటాము అవసరమైతే. ఇంకా మగ ఫ్యాటనింగ్ పంపిస్తుంటాము, అలా చేస్తుంటాం సార్.
ఓకే. మీరు వేరు చేసుకుంటారా అట్లా దేన్ని దాన్ని?
మేము చేస్తాం సార్ ఎప్పటికప్పుడు. మంచి అనిపించాయి, బాగా క్వాలిటీ ఉన్నాయి, మనం ఎలా అయితే తెచ్చుకున్నామో అలానే మన కస్టమర్కి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మంచి తీసి క్వాలిటీగా బ్రీడింగ్ సెక్షన్ కొద్దిగా డివైడ్ చేస్తాం.
ఓకే. మీట్ పర్పస్ ఎట్లా ఉంది డిమాండ్, రేట్ ఎట్లా ఉంది కేజీ?
ఇంతకు ముందు అయితే 180 190 రూపాయలు ఉంది సార్. ఇప్పుడైతే 165 రూపాయలు 170 రూపాయలు ఉంది సార్ ప్రజెంట్ అయితే.
మీట్ పర్పస్లో పెంచాలి అమ్మాలనుకుంటే ఒక్కొక్క పంది వెయిట్ ఎంత ఉంటుంది నార్మల్? ఎంత వెయిట్ ఉన్నప్పుడు అమ్మితే
అది మినిమం ఇలా అనేది ఏం లేదు సార్, 90 నుంచి 120 130 వరకు ఉండొచ్చు సార్. ఇంకొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంటాయి, వెళ్తుంటాయి, ఇబ్బంది ఏం లేదు సార్.
ఆల్మోస్ట్ ఒక కింటా కింటా పైన ఉన్నప్పుడు మనం
కింటా కింటా పైన ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు మనము.
మీట్ పర్పస్ అయితే బాగుంటుంది.
అవునవును,
170, 180, 190 వరకు ఉంది మార్కెట్లో అయితే.
మార్కెట్ ఉంది సార్.
ఓకే. మీరు యూనిట్ పర్పస్ కూడా అంటారు కదా, మేము కూడా పెంచాలనుకుంటే యూనిట్ పర్పస్ ఎట్లా ఉంది, ఎట్లా అమ్ముతారు, రేట్ ఎట్లా ఉంది
అవును, మేము తెచ్చుకున్నప్పుడు 4 లక్షలు పెట్టి తెచ్చినాం సార్ యూనిట్.
ఒక యూనిట్కి?
ఒక యూనిట్ 10 ఆడపందులు ఒక మగ పందిని 4 లక్షలు కొన్నాం సార్ మేము.
అబ్బా,
మేము ఇప్పుడు 3.5 3.60 లక్షలు కొంచెం అటు ఇటు ఇస్తున్నాం సార్.
మీరు ఇస్తున్నారు యూనిట్కి ఇచ్చే పిల్లలు మీరు 9 ఆడ ఒకటి మొగ, 10 ఆడ ఒక మొగ ఇస్తామని చెప్తారు కదా, ఎట్లా ఎన్ని నెలల ఇస్తారు అవి మీరు ఇచ్చే ఒక యూనిట్లో ఎట్లా ఉంటాయి?
10 ఆడయి ఒక మగది ఇస్తాం. అవును అవును సార్. ఎన్ని నెలలు అంటే ఇంచుమించు 6 నెలలు 6-7 నెలలకు మనకు రెడీ టు క్రాష్ వస్తాయి సార్. అవి ఆ పిల్లల్ని మనం అమ్ముతాము. వాళ్ళు తీసుకెళ్ళి ఒక 15-20 రోజులు నెల 1 మంత్లో వాళ్ళు క్రాష్ చేయించుకోవచ్చు.
క్రాసింగ్.
రెడీ టు క్రాష్ ఇస్తాం మనం.
అచ్చా,
కొంచెం వాళ్ళ వాతావరణానికి అలవాటు పడిన తర్వాత వాళ్ళు క్రాసింగ్ చేయించుకోవచ్చు సార్.
ఓకే. ప్రొడక్షన్ కూడా ఎట్లా ఉంది? పిల్లల ఉత్పత్తి సంవత్సరానికి ఎన్నిసార్లు ఇంత ఉంటాయి, ఎట్లా ఉంటుంది?
అది సార్ మామూలుగా 5 నెలలకు ఇంచుమించు 4 నెలలు దాని టైము, 3 నెలల 3 వారాల 3 రోజులు దాని టైము.
ఓకే.
మనం కొంచెం పిల్లల్ని మళ్ళీ తల్లి దగ్గర కొన్ని రోజులు ఉంచాలి కదా సార్, అలా ఒక 40-45 రోజులు ఉంచుతాము. 5 నెలలు ఉంటుంది, 5 నెలల 10 రోజులు.
అంటే సంవత్సరానికి ఒక 2 ఈతలు వస్తాయి.
సంవత్సరానికి 2 ఈతలు వస్తాయి సార్. 2 ఈతలు ఈజీగా తీసేయచ్చు.
ఒక ఈతల హైయెస్ట్ మీరు చూసిన ఈ వెరైటీస్లలో, ఈ బ్రీడ్లలో ఎక్కువ ఈత అంటే మంచిగా ప్రొడక్షన్ వచ్చేటువంటి ఏది, ఏ పిల్లలు?
అంటే మన దగ్గర అయితే 15 వచ్చినాయి సార్, ల్యాండ్ రైస్ వచ్చినాయి, ల్యాండ్ రైస్ వచ్చినాయి, డురాక్ వచ్చినాయి.
ల్యాండ్ రైస్ 15 పిల్లలు.
అంటే ఫస్ట్ టైం ఏంటంటే సార్, ఫస్ట్ లాక్టేషన్లో 8, 9, 10, 10 కట్టి ఇటు వస్తే కొంచెం బలంగా వస్తాయి సార్ అవి.
ఓకే.
ఈ ఫస్ట్ లాక్టేషన్లో ఎక్కువ పిల్లలు పెడితే కొంచెం వీక్గా ఉంటాయి. మనకు ఇంచుమించు 10 వరకు అయితే ఇబ్బంది లేకుండా గ్రోత్ ఉంటాయి సార్.
సెకండ్ థర్డ్కి ఎక్కువ వస్తాయి అనుకుంటా.
ఆ సెకండ్ థర్డ్కి 15 or 17 అలా వస్తాయి సార్ అవి.
ఒక పంది నుంచి మనం దాదాపు ఎన్ని ఈతలు తీసుకోవచ్చు?
10 అయితే మామూలుగా 10 బేబీస్ అయితే ఎనర్జీగా ఉంటాయి సార్ ఫస్ట్ టైం.
తీసుకోవచ్చు, 10 సార్లు తీసుకోవచ్చు.
10 సార్లు అని కదా సార్, 10 బేబీస్ ఒకదానికి 10, 11 అయితే కొంచెం ఎనర్జీగా ఉంటాయి సార్.
10 బేబీలు అయితే బాగుంటుంది. ఎన్ని ఈతలు తీసుకుంటే కూడా బాగుంటుంది ఒక పంది నుంచి మనం.
అవన్నీ ఈతలు అంటే అది మనం పెంచుకునే దాన్ని బట్టి సార్. ఇప్పుడు మనం ఉన్నాము, మనం ఓన్లీ సిపి ఫీడే వాడుతున్నాము, కంపెనీ ఫీడ్ అనమాట.
ఓకే.
ఇంకా కొంతమంది ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఓన్లీ సిపి ఫీడ్ వాడతాం కాబట్టి ఆ ఫీడ్ కొంచెం వాటికి గ్రోత్ ఉంటుంది, ఎనర్జీగా ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు సార్. అది 7, 8 వరకు మనం తీసుకోవచ్చు. ఆ తర్వాత మనకు అవకాశం ఉంటే ఉంచుకోవచ్చు, లేకపోతే మనం చేంజ్ చేసుకోవచ్చు.
Okay.
ఆ meet purpose పంపించి మళ్ళీ మనం చేంజ్ చేసుకోవచ్చు సార్ వేరే.
Meat purpose వదిలేసి మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
అవును సార్, అవును
మీట్ పర్పస్ అని అంటే మీరు దాదాపు దానా ఇవన్నీ మంచి దానా వాడుతున్నామని చెప్తారు.
అవును అవును సార్.
ఇట్లా దానా ఏమేమి ఇస్తారు దీనికి, ఎంత తీసుకుంటుంది ఒక పంది నార్మల్గా?
అంటే మనము ఇప్పుడు ఈ సిపి ఫీడ్ వాడుతున్నాం సార్ ప్రెజెంట్. ఫస్ట్ నుంచి మనం అదే వాడుతున్నాము.
సిపి ఫీడ్ అంటే ఏదన్నట్టు?
సిపి ఫీడ్ అంటే ఇప్పుడు అది ఒక కంపెనీ బ్రాండ్ సార్. అది మన చిత్తూరు దగ్గర అది తయారీ కంపెనీ ఉంది, ఫ్యాక్టరీ ఉంది.
ఓకే.
ఈ మధ్య రీసెంట్గా హనుమాన్ జంక్షన్లో పెట్టారు సార్ అది.
ఎంత పడుతుంది రేట్, ఎంత ఉంటుంది మనకి?
అది మనకు ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉంటుంది సార్. మామూలుగా 966 వచ్చేసి 1500 పడుతుంది సార్, అంటే 30 రూపీస్ పడుతుంది 1 కిలో.
30 రూపీస్ కేజీ.
1 కిలో.
50 కిలోల బస్తాలు వస్తాయా?
అవును సార్. 967 వచ్చేసి 32 పడుతుంది. 952 వచ్చేసి పిల్లలకి వేసేది అది 40 రూపీస్ పడుతుంది సార్.
ఓకే ఓకే. అంటే యావరేజ్ ఒక 1500 నుంచి 1700 మధ్యలో పడుతుంటుంది ఒక బ్యాగ్ వచ్చేసి.
అలా. అవును సార్. అది బ్యాగ్ వచ్చేసి ఈ పిల్లలకి వేసేది వచ్చేసి 40 రూపీస్ పడుతుంది సార్. 2000 పడుతుంది సార్. అవును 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 సార్.
2000 వరకు పడుతుంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు ఎట్లా ఎన్నిసార్లు వేయాల్సి వస్తుంటుంది దాన్న మీరు ఆ దానా?
అంటే మనము ఉదయం సాయంత్రం మామూలుగా వేస్తుంటాం సార్ క్యాజువల్గా డైలీ. కొంచెం ఏదైనా తినగలిగినవి ఉంటే మళ్ళీ మధ్యలో ఏదో ఒక టైంలో కొంచెం వేస్తుంటారు సార్. వీళ్ళు కిలోంబావు నుంచి కిలోన్నర లోపు వేస్తుంటారు సార్. అది ఒక రోజుకి ఉదయం కిలోంబావు, సాయంత్రం కిలోంబావు.
ఒక రోజుకి ఒక పంది దాదాపు.
తినగలిగే వాటికి మళ్ళీ మధ్యలో ఒక హాఫ్ కిలో అట్లా వేస్తాం సార్. లేకపోతే కిలోంబావు వాటి లెక్క సార్ మామూలుగా.
ఓకే. ఇంకేమన్నా ఇస్తుంటారా ఫీడ్? ఓన్లీ అదే సిపి విధానం,
అంటే ఫీడ్తో పాటు మేము మామూలుగా mineral mixture, vitamin ఇంజక్షన్లు వేస్తుంటాము, బి కాంప్లెక్స్ వేస్తుంటాము, కాల్షియం వేస్తుంటాము.
mineral mixture, విటమిన్ ఇంజక్షన్లు,
అన్ని రకాలుగా వీటికి కావాల్సినవన్నీ మనము సప్లిమెంటరీస్ అన్ని ఇచ్చేస్తున్నాం.
సప్లిమెంటరీ ఇస్తారు.
అవును సార్.
నార్మల్ ఏ జంతువులు ఏది పెంచినా, మీరు కోళ్ళు పెంచినా, గొర్రెలు పెంచినా, మేకలు పెంచినా రోగాలు సహజం.
సార్.
పందులలో కూడా ఎట్లాంటి రోగాలు వచ్చే అవకాశం?
ఈ జీవజాతిలో అన్నిటికంటే కూడా పందులకు చాలా తక్కువ రోగాలు సార్.
రోగాలు తక్కువనే.
రోగాలు చాలా తక్కువ. ఏదన్నా వచ్చినా ఇన్ఫెక్షన్లు, చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి వాటికి.
రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది అనుకుంటా.
ఆ రెసిస్టెన్స్ పవర్స్ బాగుంటుంది చాలా. ఇది మంచి
మంచి జంతువు అన్నట్టు.
మంచి జంతువు సార్ అది.
రోగాలు కూడా తక్కువనే.
రోగాలు తక్కువ.
ఇంజెక్షన్స్ ఇస్తుంటారా ఎప్పుడన్నా?
చిన్న చిన్న ఏదైనా వస్తుంటాయి అంతే సార్ మామూలుగా. అంటే వీటికి స్వైన్ ఫ్లూ వేస్తాం సార్ మామూలుగా.
ఓకే ఓకే.
స్వైన్ ఫ్లూ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు, అవి మనం బయట కూడా దొరుకుతాయి. స్వైన్ ఫ్లూ వేస్తాము, తర్వాత ఎఫ్ఎండి వేస్తాము.
ఎఫ్ఎండి.
అవి కంపల్సరీ వేయాల్సిందే ఎవరైనా కానీ.
అచ్చా,
అవి వేసిన తర్వాత మనం వాటికి ఏదైనా బూస్టింగ్ కోసం విటమిన్స్, బి కాంప్లెక్స్, ఆ కాల్షియం అలా వేస్తుంటాం సార్.
కాల్షియం. ఓకే. ఇవి జాగ్రత్తలు తీసుకుంటారు అన్నట్టు.
అవును సార్.
ఇట్లా క్లీనింగ్, షెడ్ క్లీనింగ్ రోజుకి ఎన్నిసార్లు చేస్తుంటారు?
డైలీ ఉదయం సాయంత్రం సార్, మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ క్లీనింగ్ చేసి ఫీడ్ వేస్తే ఇచ్చేస్తుంటాం.
ఉదయం సాయంత్రం. లేబర్ ఎట్లా ఎంతమంది ఉన్నారు మీకు ఇక్కడ?
మన దగ్గర 2 ఫ్యామిలీలు ఉన్నాయి సార్.
2 ఫ్యామిలీలు.
2 ఫ్యామిలీలు, నలుగురు ఉన్నారు.
బీహార్ వాళ్ళు ఉన్నారా?
ఛత్తీస్గఢ్ వాళ్ళు సార్.
ఛత్తీస్గఢ్ వాళ్ళు ఉన్నారు. ఎంత ఇస్తారు వాళ్ళకి జీతాలు
వాళ్ళే సార్. వాళ్ళకి ఇంచుమించు 35,000 పడుతుంది సార్ ఫ్యామిలీకి.
ఫ్యామిలీకి? ఎన్ని ఫ్యామిలీలు ఉన్నాయి మన దగ్గర?
35,000. 2 ఫ్యామిలీలు ఉన్నాయి సార్.
2 ఫ్యామిలీ మొత్తం షెడ్ చూసుకుంటారు.
మొత్తం వాళ్ళే చూసుకుంటారు సార్. మనం ఏంటంటే వచ్చి ఎట్లా ఉన్నాయి, ఏంది తింటుంది తినట్లేదు అని మనం చూసుకుంటాం. దేనికైనా ఏదైనా అవసరమైతే ఇంజక్షన్ చెప్తే ఇంజక్షన్ కూడా వేపిస్తుంటాం సార్ అవసరమైన.
ఓకే. మీ దగ్గర ఉన్న పందులలో హైయెస్ట్ వెయిట్ ఎంత ఉంది ఒక పంది వెయిట్?
మా దగ్గర అయితే ఇప్పుడు ఇంచుమించు 250 నుంచి 300 వరకు ఉంది సార్. ఒకటి 200 నుంచి 300 వరకు ఉంది.
200 నుంచి 300 కిలోలు.
అది మేలు అలా ఉన్నాయి.
మేలు ఎక్కువ ఉంటాయి అన్నట్టు వెయిట్.
ఆ మేల్ కొంచెం ఎక్కువ ఉండాలి సార్, ఫీమేల్ కంటే మేల్ కొంచెం ఎక్కువ ఉంటే దానికి కరెక్ట్గా ఉంటుంది సార్.
ఓకే. ఇప్పుడు మీరు పందు దాదాపు ఈతలు తీస్తున్నాయి కదా, ఇట్లా ఈతలు తీసిన తర్వాత పిల్లల సంరక్షణ ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి? కొత్త ఎవరైనా పెట్టినప్పుడు తెలియదు కదా వాళ్ళకి, ఎట్లా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పిల్లలు వచ్చినప్పుడు?
సార్ ఆ పిల్లలు వచ్చినప్పుడు డెలివరీ టైంలో మనం కొంచెం అందుబాటులో ఉండాలి ఖచ్చితంగా. మనం మిగతా టైంలో ఏదైనా కొంచెం అటు ఇటు ఉన్నా డెలివరీ టైంలో ఖచ్చితంగా మనం అందుబాటులో ఉండాలి. వాటికి కావాల్సింది అంతా చూసుకోవాలి.
తెలుస్తుందా మనకి డెలివరీకి రెడీగా ఉందని?
ఆ డెలివరీ ముందు అది కొంచెం వెనక మడి దాంట్లో నుంచి కొంచెం తేడా కనిపిస్తుంటుంది సార్, మనకు అర్థమైపోతుంటది. అది వచ్చినప్పుడు మనం కొంచెము వర్కర్ అందుబాటులో ఉండి దానికి అంత వచ్చింది వచ్చినట్టు తీసి క్లీన్ చేసుకుంటూ
పిల్లల్ని మళ్ళీ సపరేట్ చేసుకోవాలా?
సపరేట్ చేయాలి కదా సార్ అది. అంటే వచ్చినప్పుడు తీస్తాము, తీసి అంతా దాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ పాలు తాపిస్తాం సార్ అక్కడే ఉంచి.
ఓకే,
ఆ పాలు తాపినప్పుడు కొంచెం అవి ఇంకా అంటే తల్లికి ముర్రు పాలు ఏదో అంటారు కదా, అవి తాగితే వాటికి బాగా ఎనర్జీ సార్, బాగా గ్రోత్.
అవునవును. ఎన్ని రోజుల వరకు జాగ్రత్తలు తీసుకోవాలి పిల్లల్ని మనం? ఎన్ని రోజులు జాగ్రత్త తీసుకుంటే బాగుంటది?
ఓ 10 days sir, minimum 10 days మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటుంటే, ఇప్పుడు 2-3 డేస్ కొంచెం మదర్ కొంచెం పెయిన్స్తో ఉంటుంది సార్ అది.
అవునవును,
ఆ 2-3 డేస్ తర్వాత ఇంకేం పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఓ 10 డేస్ వరకు మనం జాగ్రత్తలు తీసుకుంటుంటే ఇంకా అది కామన్ నార్మల్ అయిపోద్ది, సెట్ అయిపోద్ది, నార్మల్ అయిపోద్ది సార్.
ఓకే, సెట్ అయిపోతారా? ఓకే, ఇప్పుడు మీరు మొత్తం బ్లాకులు బ్లాకులు చేసుకున్నారు కదా, ఇప్పుడు ఇన్ని షెడ్లలో ఎన్ని బ్లాకులు వచ్చినాయి మీకు దాదాపుగా అటు ఇటు కలిపి?
అవును. మాకు అంటే ఇది చెప్పేది కాదు సార్, ఈ సైడ్ వచ్చేసి ఈ డెలివరీ రూమ్స్ వచ్చేసి 24 వచ్చాయి సార్ మాకు.
ఓకే, డెలివరీ రూమ్స్, ఇది మొత్తం డెలివరీ రూమ్స్ అన్నట్టు.
డెలివరీ రూమ్స్ సార్ 24 వచ్చేసాయి. ఇవి 15 ఉన్నాయి ఇటు సైడ్. అంటే ఇక్కడ డెలివరీ అయిన తర్వాత మేము కొన్ని రోజులు ఇక్కడ నుంచి తర్వాత మళ్ళీ దీంట్లోకి మారుస్తాం సార్.
ఇక్కడ మారుస్తారు.
దీంట్లో నెలన్నర 2 నెలలు అంటే 45 రోజులు 50 రోజులు కట్టి ఇటు ఇక్కడ నుంచి తల్లులను డివైడ్ చేస్తాము, పిల్లల్ని తీసి పక్క దాంట్లోకి పంపిస్తాం సార్, ఇంకో షెడ్లోకి మారుస్తాం సార్.
మళ్ళీ ఇంకో షెడ్లకు మారుస్తారు.
అక్కడ మనకు బ్రీడర్లు అవసరమైన మంచివి బాగున్నాయి, క్వాలిటీ ఉన్నాయి, బ్రీడింగ్ సెక్షన్ చేస్తాం.
అక్కడ సెలెక్షన్ చేసుకుంటారు,
అక్కడ నుంచి మళ్ళీ ఇంకా మార్చేస్తాం అలా.
ఇంకో దాంట్లోకి మార్చేసుకుంటారు. ఇట్లా స్టెప్ బై స్టెప్ మారుతుంటది.
స్టెప్ బై స్టెప్. అవును సార్. బ్రీడింగ్ సెక్షన్ ఒక చోట ఉంచుతాము, ఇంకా ఫ్యాట్నింగ్ పంపించి ఇంకో సైడ్ ఉంచుతాం సార్. అలా.
ఓకే, మన దాంట్లో ఉన్నటువంటి ఇప్పుడు 4 బ్రీడ్లలో హైయెస్ట్ పాపులేషన్ ఏ బ్రీడ్ ఉంది మీ దగ్గర?
ఈ డురాక్ అనేది చాలా మంది ఇష్టపడుతుంటారు సార్ మామూలుగా, అంటే మన సైడ్ లేదు అది డురాక్ హ్యామ్షైర్, అది చాలా ఇష్టపడుతుంటారు.
డ్యూరాక్.
మన దగ్గర కూడా ఇవి కొంచెం బాగా ఎక్కువ తీసుకెళ్ళింది సార్.
మన దగ్గర నుంచి కూడా ఎక్కువ మంది తీసుకోవాలి.
అవును అవును సార్.
ఓకే, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైనా రావాలి, నేను కూడా పందుల పెంపకం పెట్టాలనుకుంటారు అనుకుని, ఫస్ట్ మీరు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎన్ని యూనిట్లతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది?
సార్ అది ఇంకా వాళ్ళకున్న వెసులుబాటుని బట్టి ఉంటుంది సార్. వాళ్ళు కొంతమంది ఒక యూనిట్తో పెడతారు, కొంతమంది 3 పెడతారు, 5 పెడతారు. అది వాళ్ళ వెసులుబాటు సార్. అది వాళ్ళ అమౌంట్ పెట్టుకునే దాన్ని బట్టి ఎంత పెట్టుకున్నా ఇబ్బంది ఏం లేదు, ఇది చేసుకోగలుగుతారు.
ఓకే.
మ్యాన్ పవర్ ఉండి వాళ్ళు దృష్టి పెట్టి చేసుకుంటే ఎక్కువ పెట్టుకున్నా ఇబ్బంది లేదు సార్. మ్యాన్ పవర్ లేదు, ఒకళ్ళు ఇద్దరు ఫ్యామిలీ చేసుకోవాలి, సొంతంగా ఇంట్లో వాళ్ళే చేసుకోవాలనుకో, వాళ్ళు 1 లేదా 2 యూనిట్లు తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా చేసుకుని ఉండొచ్చు.
ఓకే,
వాళ్ళకు ఒకసారి ఒక లాక్టేషన్, సెకండ్ 2 లాక్టేషన్లు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వస్తుంది, వాళ్ళు ఎంత పెంచుకున్నా ఇబ్బంది ఏం లేదు.
తర్వాత పెంచుకోవచ్చు. మీరు
మ్యాన్ పవర్ ఉన్న వాళ్ళు అయితే పెట్టుకోవచ్చు, ఎంతైనా 4-5 యూనిట్లు అయినా పెట్టుకోవచ్చు.
ఒక యూనిట్ కావాలన్నా ఇస్తారా?
ఒక యూనిట్ కావాలన్నా ఇస్తాం సార్, 1 కావాలన్నా ఇస్తాం, 5 కావాలన్నా ఇస్తాం. మన దగ్గర ఉంది ఇప్పుడు మొత్తం ప్రొడక్షన్ ఉంది కదా సార్.
ఒక పంది మీ యావరేజ్ చాలా మంది తెలియదు. ఒక పంది ఇప్పుడు ఒక పిల్ల బయటకు వచ్చిన తర్వాత దాని లైఫ్ స్పాన్ ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది అని మీకు తెలిసిన అనుభవం?
ఎన్ని సంవత్సరాలు అంటే 6-7 సంవత్సరాలు ఉంటుంది సార్ అది.
ఒక పంది ఈజీగా
6-7 సంవత్సరాలు ఉంటుంది. అంటే మినిమం 10 సంవత్సరాలు ఉంటుంది అండి. 6-7 సంవత్సరాలు అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్ అది.
6-7 సంవత్సరాలు.
అవును.
మనకి ఈనడానికి అంటే లాక్టేషన్కి ఎన్ని నెలల నుంచి స్టార్ట్ అవుతుంది? పిల్లల నుంచి మనకి రెడీ కావడానికి
రెడీ కావడానికి 8 నెలలకు అటు ఇటు స్టార్ట్ అయింది సార్ అది.
పిల్లల నుంచి 8 నెలలకి
మనం 7 నెలల నుంచి 8 నెలల వరకు అది క్రాస్ చేయించుకోవచ్చు. ఆ తర్వాత 3 నెలల 3 వారాల 3 రోజులు దాని ప్రెగ్నెన్సీ టైము.
ప్రెగ్నెన్సీ టైము.
ఆ తర్వాత డెలివరీ అయిన తర్వాత మనం మళ్ళీ దాన్ని ఒక 45 రోజులు 50 రోజులు తల్లి పిల్లలు ఒక చోట ఉంచి అవి కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత పిల్లలను సపరేట్ చేస్తాం.
ఓకే,
తల్లిని మళ్ళీ కొన్ని రోజులు ఫీడ్ వేసి జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ క్రాసింగ్ స్టార్ట్ చేస్తాం సార్.
3 days మళ్ళీ జాగ్రత్త. ఏదేమైనప్పటికీ తెచ్చుకొని అయితే దాన్ని 7-8 సంవత్సరాల వరకు నడిపించుకోవచ్చు.
నడిపించుకోవచ్చు. అదే మనం చేసే మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది సార్.
దాని ఏజ్, దాని మెయింటెనెన్స్ బట్టి.
మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది సార్ అది.
ఓకే, మొత్తానికి అయితే పందుల పెంపకం అయితే కొత్తగా వస్తే మాత్రం బాగానే ఉంటుంది.
అది ఇంకా కొత్తగా వచ్చినా బాగుంటుంది. ఇప్పుడు మామూలుగా అన్ని బిజినెస్ లేకెల్లా కూడా ఇది కొంచెం బాగా డిఫరెంట్గా ఉంది.
శివారెడ్డి అన్న, ఇప్పుడు మేము కూడా ఒక యూనిట్ కొనుగోలు చేయాలనుకుంటారు, ఎట్లా మీ దగ్గర ఎట్లా ఇస్తారు యూనిట్లు, ఏ విధంగా ఇస్తున్నారు?
మా దగ్గర 20 కిలోల నుంచి మనం బ్రీడర్స్ వరకు అమ్ముతుంటాము. వాళ్ళకి కావాల్సిన నచ్చిన వాటిని బట్టి మేము రేటు డిసైడ్ చేసి అమ్ముతుంటాము.
అంటే ఒక నిర్ణీత రేట్ అనేది కాదు, అంటే ఆడ వెయిట్.
అంటే కొంతమంది ఎట్లా అంటే వాళ్ళు బ్రీడర్స్ తెచ్చుకోలేము, 4 లక్షలు పడుతుంది యూనిట్, పిల్లలు తీసుకొని వెళ్ళి మేము పెంచుకొని వాటిని బ్రీడర్లు తయారు చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశం కొంతమందికి ఉంటుంది.
అచ్చా, పిల్లలు
అలాంటి వాళ్ళకు కూడా మన దగ్గర పిల్లలు అందుబాటులో ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన సైజులో అవి తీసుకెళ్ళి వాళ్ళు పెంచుకొని వాళ్ళ బ్రీడర్లు సెట్ చేసుకోవచ్చు.
అంటే చిన్న వయసు గల పిల్లలు అట్లా కూడా ఇస్తారు.
ఇస్తాం సార్. అదే మనం ప్రతిదీ కస్టమర్కి, ఒక రైతుకి, యువ రైతుకి, కొత్త రైతుకి ఏమి కావాలన్నా మన దగ్గర దొరికే విధంగా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాము.
అట్లా
వాళ్ళకి ఏ విధమైన పిల్ల కావాలన్నా మన దగ్గర దొరుకుద్ది. బ్రీడర్ల నుంచి చిన్న పిల్లల నుంచి బ్రీడర్ల వరకు అన్ని మేము అందుబాటులో తీసుకొస్తాం అందరికీ.
అందుబాటులో తీసుకొస్తారు. చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మనకి శివారెడ్డి గారు వీళ్ళు చేస్తున్నటువంటి పందుల పెంపకం వచ్చి దాదాపు ఒక సంవత్సరం నుంచి షెడ్ ఏర్పాటు చేసుకొని దాదాపు 4 రకాల జాతులు మేము పెంచుతున్నామని చెప్తున్నారు. అటు మీట్ పర్పస్ మా దగ్గర ఉంది, అదేవిధంగా బ్రీడింగ్ పర్పస్ కూడా మా దగ్గర ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి ఎక్కడెక్కడికో వెళ్ళి దీంట్లో బ్రీడ్స్ని కలెక్ట్ చేయకుండా మా దగ్గరనే అన్ని రకాల బ్రీడ్స్ ఉండాలి, అందరికీ అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి మేము ఆ యూనిట్ల వారిగా తయారు చేస్తున్నామని చెప్తున్నారు. మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే 10 ఆడపిల్లలు ఒక మగపిల్లతో ఒక యూనిట్ని మేము దాదాపు 3 నుంచి 4 లక్షల రూపాయల మధ్యలో మేము ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అన్ని రకాల బ్రీడ్లు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. మీకు కూడా ఎవరైనా పందుల పెంపకంలోకి రావాలనుకుంటే మీకు సలహాల సూచనలకు కూడా వీళ్ళని సంప్రదించవచ్చు. కొత్తగా పందుల పెంపకానికి రావాలనుకుంటే కూడా యూనిట్ల కొరకు కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మీరు పంది పిల్లల కొరకు కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి వీళ్ళని సంప్రదించవచ్చు, కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో శివారెడ్డి గారు చేస్తున్నటువంటి పందుల పెంపకం యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.